హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే చికెన్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ లెగ్ పీస్, ఇదైతే మటన్, చికెన్ మటన్ అండి మా ఇంట్లో ఈరోజు స్పెషల్. నేనైతే మిరపకాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కూర వండుతా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే వేసిన మటన్లోకి పచ్చిమిర్చి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బిర్యానీ వేస్తున్నా ఫ్రెండ్స్. అవి అయితే మంచిగా గోలినాయి. ఉల్లిగడ్డలు వేస్తున్నా చూడండి, ఉల్లిగడ్డలు వేస్తున్నా మటన్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే గోలుతున్నాయి. ఫ్రెండ్స్, ఇగో ఉప్పు వేస్తున్నా కొంచెం, ఉల్లిగడ్డలు మంచిగా గోలుతాయని. చూడండి, కొంచెం మూత పెడతా ఉల్లిగడ్డ గోలేదాకా. ఫ్రెండ్స్, అవి అయితే గోలినాయి, అల్లం వేస్తున్నా చూడరి, అల్లం అయితే వేసిన. చూడండి ఫ్రెండ్స్, అల్లం అయితే వేసిన, మంచిగా గోలుతుంది. ఫ్రెండ్స్ చూడండి, గోలిని పసుపు వేస్తున్నా. ఫ్రెండ్స్ అయితే గోలినాయి, ఇక మటన్ వేస్తున్నా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మటన్ అయితే వేసిన, మంచిగా గోలుతుంది. ఇది మూత పెట్టేస్తా, మూత పెట్టేసి అటు చికెన్ పొయ్యి మీద వేస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చికెన్లో అయితే వేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మంచిగా గోలుతుంది నూనెలో, మంచిగా గోలుతుంది మటన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకొద్దిసేపు ఉడకబెడతాను నూనెలో, మంచిగా గోలుతుంది. నెక్స్ట్ చికెన్ చేస్తానండి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇవైతే మిరపకాయలు గోరినాయి, బిర్యానీ ఆకు. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఫ్రెండ్స్, ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిగడ్డ గోలుతాయని. చూడండి, ఉప్పు అయితే వేసిన, కొద్దిసేపు మూత పెడతా, మంచిగా గోలుతాయి ఉల్లిగడ్డ. ఫ్రెండ్స్ చూడండి, మటన్ అయితే మంచిగా అయింది. కారం వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చూడండి మటన్ అయితే మంచిగా నూనెలో గోలింది. కారం అయితే వేసిన చూడండి, మంచిగా హెమ్మీ హెమ్మీగా వస్తుంది స్మెల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు మూత పెడతా. ఫ్రెండ్స్, చికెన్లో అయితే అల్లం వేసిన. ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే వేసిన. ఇప్పుడు కూర వేస్తా, చికెన్ వేస్తా. ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసిన. చికెన్ గోలుతుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసిన, నూనెలో గోలుతుంది. కొంచెం మూత పెడతా. ఇప్పుడు మటన్ చూస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మంచిగా గోలింది. ఫ్రెండ్స్, మటన్లో అయితే ధనియాల పొడి, ఫ్రెండ్స్ కొంచెం గరం మసాలా, ఫ్రెండ్స్ చూడండి, చికెన్లో అయితే కారం వేసిన మంచిగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, లెగ్ పీస్. కొద్దిసేపు మూత పెడతా. ఇప్పుడే కారం వేసిన కదా. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే విజిల్ వస్తుంది. ఫ్రెండ్స్ చూద్దాము చికెన్ ఎలా అయిందో. వావ్, చికెన్ అయితే బాగా మంచిగా అయింది. నూనెలో మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కొత్తిమీర పుదీనా వేస్తున్నా. మటన్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్కి వెళ్తా. ఓకే ఫ్రెండ్స్, చికెన్ ఉడక అయిపోయింది. పుదీనా వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ మటన్ రెండు కూరలండి. Okay friends, bye.